भाद्रपदमासे మంగళవాసరే నక్షత్రే మధ్యాహ్నకాలేన ఏవం గుణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య హైపరగోత్రోద్భవస్య నాగరాజనామధేయస్య నాగలక్ష్మీ నామ్ని యశ్వంత్ కుమార్ నామధేయస్య.
జై శ్రీ గణేశాయ నమః. కాలనీవాసులందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మేము ఈ కమిటీ హాల్లో, వికలాంగుల కాలనీలో కమిటీ హాల్లో ప్రతి సంవత్సరం కూడా మేము వినాయక ఉత్సవాన్ని నిర్వహిస్తుంటాము. కావున ప్రతిరోజు రోజు ఒక ఆరాధన చేస్తూనే ఉంటాము. ఇవాళ ఏడవ రోజు కుంకుమ పూజ జరుపుతున్నాము. కావున కాలనీవాసులందరూ కూడా పాల్గొని పూర్తిగా ఏ పూజ అయినా సరే విజయవంతం చేస్తూ మేము చాలా ఆనందోత్సవాలతో చేసుకుంటాము. రేపు దీపారాధన, ఎల్లుండి 101 ప్రసాదోత్సవం కూడా జరుగుతుంది. అయితే మా యొక్క కాలనీవాసులందరూ కూడా అతి ఉత్సాహంతో పాల్గొని ఈ యొక్క కమిటీ సభ్యులు కానీ, కాలనీ వాసులు కానీ, మేమందరం కూడా సమైక్యంగా మేము కలిసిమెలిసి ఈ యొక్క ప్రతి పండుగను కూడా మేము బతుకమ్మ పండుగ అయితేనేమి, దసరా ఉత్సవం అయితేనేమి, అదేవిధంగా శ్రీరామ కళ్యాణోత్సవం కూడా మేము అతి ఘనంగా జరుపుకుంటాము శివాలయం వద్ద. కృష్ణాష్టమి కూడా ప్రతిదీ కూడా మేము ప్రతి ఉత్సవాన్ని మేము విజయవంతంగా జరుపుకొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులను మేము ఎప్పుడూ పొందుతాము, పొందగలుగుతాము. ఆ భగవంతుడు మాకందరికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క STAR4 channel వాళ్ళకు కూడా మేము వినాయక చవితి సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి జై గణేశాయ నమః.
జై గణేష. ముందుగా వినాయక చవితి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు మా కాలనీ వాసులకి, అలాగే STAR4TV channel వారికి వినాయక చవితి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. మేము వికలాంగుల కాలనీ విద్యానగర్ డివిజన్ నెంబర్ 21లో మేము వినాయకుని ప్రతిష్టాపన చేశాము. ఈ రోజు ఏడవ రోజు సందర్భంగా మా కాలనీలో కుంకుమ పూజ నిర్వహణ, కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలానే మేము కుంకుమ పూజ నిర్వహణను జరుపుకుంటాము. ఒక కుంకుమ పూజ అనే కాకుండా 51 ప్రసాదాలు కానీ, 101 ప్రసాదాలు కానీ, ఇంకా దీపారాధన కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటాం. ఈ కార్యక్రమానికి మా కాలనీ వాసులు, కమిటీ సభ్యులు మరియు ప్రెసిడెంట్ గారైన కాంపెల్లి బాబు గారు మాకు ఎంతో సహాయాన్ని చేస్తారు. మేమందరం పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈ నిర్వహణ కార్యక్రమంలో అంటే ఇది అనే కాదు, వినాయక నవరాత్రి ఉత్సవాలనే కాదు, దసరా కూడా, ఇంకా కృష్ణాష్టమి కూడా మేము ఏ కార్యక్రమం జరుపుకున్నా STAR4TV channel వారు మాకు అందుబాటులో ఉంటారు. మేము అడిగి అడగగానే లేదు అనకుండా STAR4TV నుంచి మాకు వీడియో తీయడం జరుగుతుంది. సో నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.